పెళ్లైన 3 నెలలకే వాకింగ్కు వెళ్లారు కొత్త జంట ఆషిష్, అంజు. రోడ్డు మీద వెళుతున్న వీరిని ఓ కారు ఢీకొట్టడంతో ఆషిష్ అక్కడికక్కడే మృతి చెందాడు. దుండగులు బంగారు నగలను లాక్కెళ్లడంతో అంజు స్పృహ తప్పి రోడ్డు మీద పడిపోయింది. రోడ్డు ప్రమాదం కేసుగా ముందు భావించిన పోలీసులు విచారణలో బయటపడ్డ ట్విస్ట్లను చూసి మైండ్ బ్లాక్ అయి షాక్ అయ్యారు. గత ఏడాది కొత్తగా పెళ్లైన రాజా రఘువంశీని హనీమూన్ పేరుతో మేఘాలయ తీసుకెళ్లి భార్య సోనం హత్య చేయించిన కేసు గుర్తొచ్చి పోలీసులు కంగుతిన్నారు. మేఘాలయాలో జరిగిన హనీమూన్ మర్డర్ కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పోలీసుల వివరాల ప్రకారం రాజస్థాన్లోని శ్రీగంగానగర్కు చెందిన ఆశీష్కు 3 నెలల క్రితం అదే ప్రాంతానికి చెందిన అంజుతో పెళ్లైంది. అయితే కొన్ని రోజులకే వీరి మధ్య మనస్పర్ధలు రావడంతో అంజు పుట్టింటికి వెళ్ళింది. ఆ తర్వాత పెద్దల సమక్షంలో సమస్య పరిష్కారం కావడంతో మళ్లీ అత్తింటికొచ్చింది. జనవరి 30న రాత్రి 9 గంటల సమయంలో వీరిద్దరూ రోడ్డుపై అపస్మారక స్థితిలో పడి ఉండగా అటుగా వెళుతున్న కొందరు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆశీష్ ప్రాణాలు కోల్పోయినట్లు డాక్టర్లు ధృవీకరించారు. పోలీసులు అక్కడికి చేరుకుని దర్యాప్తు మొదలుపెట్టారు. గుర్తు తెలియని వాహనం తమను ఢీకొట్టిందని, ఆ తర్వాత అందులో నుంచి కొందరు వ్యక్తులు దిగి తనను బెదిరించి నగలు దోచుకెళ్లారని విచారణలో అంజు తెలిపింది. అయితే అంజు చెప్పిన సమాధానానికి ఘటనా స్థలంలోని పరిస్థితులకు పొంతన కుదరకపోవడంతో పోలీసులకు అనుమానం వచ్చింది. అంజుకు ఎలాంటి గాయాలు కాకపోవడం, ఆశీష్ ఒంటిపై గాయాలు ఉండడంతో పోలీసులు ఆమెను గట్టిగా విచారించారు. దీంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. పెళ్లికి ముందు అంజు తన ఇంటి సమీపంలో నివసించే సంజుని ప్రేమించినట్లు పోలీసులు గుర్తించారు. వివాహం తర్వాత కూడా అతడితో ఫోన్లో టచ్లో ఉన్నట్లు తెలిపారు. పుట్టింటికి వెళ్లిన సమయంలో బాయ్ ఫ్రెండ్ కలిసిన అంజు భర్త హత్యకు కుట్ర పన్నినట్లు పోలీసులు తెలిపారు. ఘటన జరిగిన రాత్రి ఆశీష్ను తీసుకుని అంజు నిర్మానుష్య రోడ్డుపై వాకింగ్కు వెళ్లిందని, అప్పటికే అక్కడ సంజు తన స్నేహితులతో కలిసి మాటు వేసినట్లు పోలీసులు తెలిపారు. వారంతా ఆశీష్పై దాడి చేసి చంపినట్లు చెప్పారు. ఆ తర్వాత అంజు ఈ ఘటనను రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసిందని నిందితులను అరెస్టు చేసినట్లు పోలీసులు మీడియాకు తెలిపారు.